హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఈ ఉగాది రోజు మన షడ్రుచులతో చేసుకునే వేప పువ్వు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా వేప మండలైతే తీసుకొచ్చామండి. ఇలాగా పువ్వులు మొత్తం కూడా సపరేట్ చేసుకుందాం. ఈ వేప పువ్వు పచ్చడి అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడు ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ వేప పువ్వు పచ్చడి అనేది ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా చేస్తారండి. ఇప్పుడు ఈ పచ్చడిని మేమైతే ఎలా చేస్తామనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా కావలసిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈ ఉగాది పండగ అనేది తెలుగువారికి కొత్త సంవత్సరం కదండి. అలాగే ఈ ఉగాది పచ్చడి అనేది ముందుగా కొత్త చింతపండుతో మొదలు పెడదామండి. ముందుగా చింతపండుని వాటర్లో నానబెట్టి ఉంచుకున్నానండి. ఇలాగా కొత్త చింతపండుతో చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా రసం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని కూడా వేసుకుందామండి. బెల్లం అనేది మన టేస్ట్కు తగ్గట్టుగా వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి లేత మామిడికాయ ముక్కలను వేసుకుందామండి. లేత మామిడికాయ ముక్కలు అయితే మనకి ఒగరుగా ఉంటాయన్నమాట. ఈ ముక్కలన్నింటినీ వేసేసుకుందాం. వేపిడి శనగపప్పు వేసుకుందామండి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టిన కొబ్బరి ముక్కలను వేసుకుందామండి. బాగా పండిన అరటి పండ్ల గుజ్జు తీసుకుందామండి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిరియాలండి లైట్గా దంచి వేసుకుందాం. మిరియాలు వేసుకోవడం వల్ల కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి కలుపుకుందామండి. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేపపూతను వేసుకుందామండి. చాలామంది చాలా తక్కువగా వేసుకుంటారండి, చేదుగా ఉంటుందని. కానీ ఈ చేదు అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు ఇందులోకి చక్కెరకేళి అరటిపండుని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుందామండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని మొత్తం అంతా ఒక్కసారి కలుపుకుందామండి. అంతేనండి, మన తెలుగువారికి ఎంతో ఇష్టమైన ఈ ఉగాది పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదండి. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.